యాసంగి వరిలో నారుమడి యాజమాన్యం. ఈ నారుమడి తయారీలో అంటే దాదాపు ఒక ఎకరా ప్రధాన పొలంలో మనం నాటు వేసి సాగు చేయడానికి గాను రెండు గుంటల నారుమడి మనకు అవసరమవుతుంది. ఈ రెండు గుంటల నారుమడిలో ముందుగా అంటే ఒక రెండు మూడు సార్లు మురగదమ్ము చేసిన తర్వాత బాగా మాగినటువంటి పశువుల ఎరువు రెండు క్వింటాలను ఈ రెండు గుంటల నారుమడిలో మనము వేసుకొని బాగా దమ్ము చేసినట్లయితే కనుక నారుమడి బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. విత్తన మోతాదు విషయానికి వస్తే దొడ్డు గింజ రకాలైతే కనుక ఎకరానికి దాదాపు ఇరవై ఐదు కిలోలు, అదే సన్నగింజ రకాలైతే ఇరవై కిలోలు విత్తన మోతాదు అవసరమవుతుంది. అంటే విత్తన శుద్ధి చేసినటువంటి ఈ విత్తనాల్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఇరవై నాలుగు గంటలు మండగట్టి మొలకెత్తినటువంటి విత్తనాల్ని ఈ నారుమడిలో పల్చగా చల్లుకొని మనము నారుమడిని పెంచుకోవాలి, అంటే నారును పెంచుకోవాలి. ఈ యాసంగిలో ముఖ్యంగా నారు ఎదుగుదల అనేది చాలా మందకొడిగా ఉంటుంది. అంటే ఈ చలి ప్రభావం కారణంగా నారుమడిలో నారు సరిగా ఎదగక కొన్నిసార్లు ఎర్రబడి చనిపోయే పరిస్థితులు కూడా ఏర్పడతా ఉంటాయి. చలి బారి నుండి మనం నారు నారును కాపాడుకోవడానికి గాను ప్రత్యేకమైన యాజమాన్య పద్ధతులను చేపట్టినట్టయితే గనక ఈ యాసంగిలో నారుమడిని బాగా పెంచుకోవచ్చు. అందులో ప్రధానంగా మనం చేయాల్సిన విషయాలు ఏంటంటే పాలిథిన్ షీట్ లేదా పాలీవువెన్ యూరియా బస్తాలతో కుట్టినటువంటి పట్టాలను ఈ నారుమడికి ఇరువైపులా వెదురు కర్రలతో కానీ లేదా ఇనుప చువ్వలతో కానీ సపోర్ట్ని ఏర్పాటు చేసుకొని మనం వాటి మీద సాయంత్రం వేళల్లో కప్పి మరియు మరుసటి రోజు ఉదయాన్నే తీసేయాలి. అంతేకాకుండా సాయంత్రం వేళల్లో నీళ్లు నిండుగా ఉంచి మరుసటి రోజు పొద్దున్నే ఆ నీటిని కూడా తీసేసి మళ్ళీ మంచినీటిని మనం నారుమడిలో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నారుమడికి అవసరమయ్యేటటువంటి ఎరువుల మోతాదు విషయానికి వస్తే నాలుగు కిలోల యూరియా అంటే నాలుగు పాయింట్ నాలుగు కిలోల యూరియా, ఆరు పాయింట్ రెండు ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు రెండు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది అవసరమవుతుంది. ఈ నాలుగు కిలోల యూరియాని రెండు సమభాగాలుగా చేసుకొని రెండు పాయింట్ రెండు కిలోలను మనము నారు విత్తుకున్న సమయంలోను మరియు మిగతా పైపాటుగా అంటే మిగతా రెండు పాయింట్ రెండు కిలోల యూరియాను పైపాటుగా విత్తిన పది పన్నెండు రోజుల తర్వాత వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక భాస్వరాన్ని భాస్వరానికి సంబంధించిన ఎరువుల విషయానికి వస్తే ఆరు పాయింట్ రెండు ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మనం సిఫారసు చేస్తూ ఉంటాము. కానీ ఈ చలికి యాసంగిలో ఈ భాస్వరానికి సంబంధించిన ఎరువులు మొక్కకు అందుబాటులోకి రాకుండా నేలలోనే ఉన్నటువంటి కారణంగా ఈ ఎస్ఎస్పిని రెట్టింపు మోతాదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా అంతేకాకుండా పొటాష్ పొటాష్కు సంబంధించిన ఎరువుల్ని మనము రెండు కిలోల పొటాష్ ఎరువుల్ని నీళ్ళ తయారీ సమయంలో మొదటి దఫా ఎరువులతో పా నత్రజనికి సంబంధించిన ఎరువులతో పాటు వేసుకు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.